హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు అరటికాయతో అరటికాయ బజ్జీలు చేసి చూపిస్తాను మీకు. చాలా క్రిస్పీగా, చాలా టేస్ట్గా, నూనెమీ పీల్చకుండా, కారము పసుపు ఇవేమీ వాడనవసరం లేకుండా చేసి చూపిస్తాను మీకు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి స్నాక్స్ కింద కూడా పనిచేస్తుంది. పొద్దున్నే మార్నింగ్ టిఫిన్ కింద కూడా వేసుకోవచ్చండి. అది ఎలాగేంటో చెప్తాను. దానికోసమని నేను ఒక 2 అరటికాయలు తీసుకున్నాను. పావు కేజీ శనగపిండి తీసుకున్నాను. పావు కేజీ అంటే ఒక కప్పుడు తీసుకున్నాను అనమాట అండి. ముందుగా ఒక కప్పు తీసుకుని మనం తీసుకున్న శనగపిండి ఆ కప్పులో వేసేసుకుందాం. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. అది మీరు రుచికి సరిపడా అంత వేసుకోండి. కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎక్కువైతే బాగా ఉప్పగా ఉంటాయన్నమాట. దానికోసం తక్కువ వేసుకుందాం. వాము దంచుకుని పొడి తీసుకుందాం ఒక స్పూను. పొడి లేకపోతే వాము అయినా కొంచెం నలుపుకుని వేసేసుకోండి, పర్వాలేదు. ఓ పావు టీ స్పూను వంట సోడా వేసుకుని ఇవన్నీ కలిసేటట్టు బాగా కలిపేసుకుందాం. 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకోవచ్చు. బియ్యం పిండి ఎందుకంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట, చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు సౌండ్ వస్తాయి. దానికోసమని ఇవన్నీ కలిపేసుకుని మళ్ళీని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవచ్చు. ఒకసారి ఎక్కువ వాటర్ పోసేసుకోకూడదండి. మనకి కొంచెం కొంచెం వేసుకుంటూ ఉన్నాం అనుకో, తక్కువైనా వేసుకోవచ్చు. అది ఒకసారి ఎక్కువ వేసేసుకున్నాం అనుకో, అప్పుడు మళ్ళీ శనగపిండి కలుపుకోవాలి తప్ప మనకి బజ్జీ వేయడానికి మాత్రం రాదు. అది మనకి ఎలా ఉంటే బజ్జీలు వస్తాయి అన్నది తెలియదు కాబట్టి ఒకసారి మనం ఏలు ముంచి పిండి కలిపిన తర్వాత ఇలా పైకి తీసామనుకోండి, ఇలా తెలుస్తుంది చూసారా, ఇలా వచ్చిందనుకో కోటింగు, అలా బజ్జీకి అంటుకుంటుంది అనమాట. అందుకోసం మనకు తెలుస్తుంది అని చెప్పి మీకు ఏలు ముంచి ఎలా ఉంటే కలిపేసుకున్నామని మనకు తెలుస్తుందో అని మీకు చూపిస్తున్నాను. ఇలా ఏలు ముంచుకుని చూసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ కలుపుకున్న పిండి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అరటికాయలు కోసుకోవచ్చు. అదే ముందు అరటికాయలు కోసేసుకుని మనం పిండి కలుపుకున్నాం అనుకోండి, అరటికాయలు నలుపు వచ్చేస్తాయి అన్నమాట. దానికోసమని ముందు పిండి కలిపేసుకుని పక్కన పెట్టుకుని అరటికాయలు కోసుకుందాం. అరటికాయలు శుభ్రంగా పైన అంతా కడిగేసుకున్నాను. ఇలా సుట్ట చివర అంచులు తీసేసుకుని బాగా ఒలిసేసుకోకూడదండి, తొక్కతో ఉంటేనే బాగుంటాయి బజ్జీలు ఎప్పుడైనా సరే. ఇలా పైన కొబ్బరి తీసుకుంటే సరిపోతుంది. నేను చూపిస్తున్నాను చూసారా, అలా తీసుకోండి సరిపోతుంది.
ఇలా అంటే వచ్చేస్తుంది కొబ్బరి. అదిగోండి చూసారా, ఇలా ఉంటే చాలు. బజ్జీలకి ఎప్పుడు కూడా మొత్తం తొక్కంతా ఒలిసేసుకోకూడదండి. అలా తొక్క ఒలిసేసుకుంటే బజ్జీలు అంత నీట్గా రావు, మనం తినేటప్పుడు కూడా బాగోవన్నమాట, మెత్తగా ఉంటాయి. దానికోసమని ఇది ఇలా ఉంచుకుంటే చాలు. ఇప్పుడు ఇవి మనము ఏ సైజులో అయితే కావాలనుకుంటున్నారో ఆ సైజులో కోసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, నేనైతే ఈ సైజులో కోసుకుందాం అనుకుంటున్నాను సన్నగా. ఇలా కోసుకుంటే బాగుంటుంది బోరుగా. ఇదిగో చూసారా, ఇలా ఇవి వాటర్లో వేసేసుకుందాం. బజ్జీ చాలా బాగా వస్తుంది అన్నమాట ఇలా బోరుగా తీసుకుంటే. అలా కోసేసుకుని మొత్తం అన్నీ వాటర్లో వేసేసుకుందాం. వాటర్లోనే వేసుకోవాలండి, బయట మాత్రం వేయకూడదు. ఎందుకోసం అంటే నలుపు వచ్చేస్తాయి అన్నమాట, వెంటనే నలుపు వచ్చేస్తుంది అరటికాయ. ఇదిగోండి మొత్తం కోసేసుకున్నాను రెండు కాయలు కూడా. ఇప్పుడు బజ్జీలు వేసేసుకుందాం. గ్యాస్ మీద మనకి వేసుకోవడానికి ఎంత నూనె అయితే అవసరమో అంత నూనె వేసుకుని ఆ నూనె వేడి చేసేసుకుందాం. వేడయ్యేంతవరకు హైలో ఉంచుకుని వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఎందుకోసం అంటే లేకపోతే మాడిపోతాయి అన్నమాట. దానికోసమని లోపల ఉడకదు, పైన మాడిపోతుంది. నూనె వేడైపోయింది కదా, ఇప్పుడు మనము బజ్జీ వేసుకోవడానికి మనం కట్ చేసుకున్న ముక్కల్లో ముక్క తీసుకుని వాటర్ ఏమీ లేకుండా శుభ్రంగా దులిపేసుకుని అది తీసుకుని పిండిలో వేసుకుందాం. పిండిలో వేసుకుని ఆ సైడు ఈ సైడు కూడా పిండి అంటుకునేటట్టు తిప్పుకోవాలి. తిప్పుకుని ఇలా ఉంచామనుకో ఎక్స్ట్రా పిండి ఏమన్నా ఉందంటే కింద కారిపోతుంది అన్నమాట. తర్వాత తీసుకెళ్ళి నూనె వేడైన నూనెలో ఇలా వేసేయడమే. వేసిన కాసేపటికే మనకు చూసారా ఇలా తేలిపోతుంది అన్నమాట. తేలిన తర్వాత ఆ సైడ్ కూడా తిప్పేసుకోవడం అంతే. ఇంకా అన్ని బజ్జీలు అలా వేసేసుకోవడం. బాగా ఎక్కువ పిండితో వేసేసినా మనకి పిండి ఎక్కువైపోయి లోపల ఉడకదన్నమాట. దానికోసమని తక్కువ పిండి వచ్చేటట్టు వేసుకున్నాం అనుకో, మనం కోటింగ్ చూపించాను కదా మీకు ఇందాక ఏలికి అంటుకుంటుందో లేదా అని, అలా ఉంటే సరిపోతుంది. తొందరగానే వేగిపోతాయి. అంటే మనం కోటింగ్ పెద్ద లావుగా ఏమి వేయలేదు కాబట్టి పలచగా వేసాం కాబట్టి తొందరగానే వేగిపోతాయి. ఇవి తీసేసి చూసారా నూనె ఏమి పీల్చట్లేదు అసలు. వేరే గిన్నెలో వేసేసుకుని ఇవి కూడా ఎగిపోయేంత వరకు ఉంచుకుందాం. అలా వేసేసుకోవడమే. గిన్నెకి ఎన్ని పడతాయో మనకి అన్నీ గిన్నెకి వేసేసుకోవడమే. మాకైతే చాలా ఇష్టం. ఇప్పుడు వర్షం పడుతుందండి ఇక్కడ. వర్షం పడేటప్పుడు మనం బజ్జీలు వేసుకుని తిన్నామనుకో చాలా బాగుంటుంది. అవిగోండి రెడీ అయిపోయినాయి అరటికాయ బజ్జీలు. చూసారు ఎంత బాగున్నాయో, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది.
నూనె కూడా లాగవు అసలు, చాలా నీట్గా. లోపల చూడండి, అదిగో ఎంత గుల్లగా ఉన్నాయో లోపల చూసారా, అంత బాగా వస్తాయి. నేను చెప్పే విధంగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. చట్నీలో నంచుకుని తింటే చాలా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.